గోధుమ పిండి మునగాకుతో ఇలా స్నాక్స్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీ ఉంటాయి కూడా ఈ స్నాక్స్. హాయ్ అండి, ఇవాళ నేను గోధుమ పిండితో పిల్లలకి స్నాక్స్ తయారు చేస్తున్నా. కావలసినవి గోధుమ పిండి, మునగాకు, కొంచెం ఉప్పు, కారము. ఈ గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఇందులో మనము ఈ మునగాకు అండి, ఇది మునగాకు వేసుకొని బాగా కలుపుకోవాలి ఈ మునగాకును కూడా. ఇందులో కొంచెం సాల్ట్, కారం వేస్తున్నా. ఇవి స్నాక్స్కి చాలా బాగుంటాయి. ఇవి కాసుకోవాలి ఇందులో ఈ మునగాకుని. ఈ పిండి బాగా ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని కలుపుకుందాం మనం మంచిగా ఈ పిండిని. పిల్లలకి చాలా హెల్తీ రెసిపీ. మునగాకు వాడుతున్నాం కదా ఇందులో. ఈ మునగాకులో మంచి కాల్షియం ఉంటుంది, కళ్ళకి చాలా మంచిది, ఏ విటమిన్ కూడా ఉంటుంది ఇందులో. చాలా హెల్తీ రెసిపీ. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. పిండి మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసాం కదా, ఇది ఒక మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ మంచిగా ఇది నానాలి పిండి. అప్పుడు స్నాక్స్ రెడీ చేసుకుందాం. ఇక ఇప్పుడు వీటిని బాల్స్ లాగా చేసుకుందాం, ఉండలుగా. ఇప్పుడు ఇందులో మనము దీన్ని బాగా చపాతీలాగా చేసుకోవాలి వీటిని. ఇప్పుడు ఇలా ప్రెస్ చేసుకొని, మరీ పలచగా ఏం అవసరం లేదు, కొంచెం మందం చేసుకున్నా సరిపోతాయి, మరీ పలచగా అక్కర్లేదు. ఇప్పుడు వీటిని సైడ్లు తీసేసుకుందాం. తీసేసుకొని వీటిని షేప్ లాగా కట్ చేసుకుందాం. ఇలాగా ఇలా పీసులు పీసులుగా మనం కట్ చేసుకోవాలి వీటిని. ఇంతే సింపుల్ ప్రాసెస్ ఇది. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఇలా మనం చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు ఈ స్నాక్స్ని. ఆయిల్ హీట్ అయింది, ఇందులో ఇవి వేసుకొని మనం వీటిని కాల్చుకుందాం, ఫ్రై చేసుకుందాం వీటిని. ఇవి ఫ్రై అయిపోతున్నాయండి బాగా, చూడండి బాగా బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకోవాలి. ఇవి చాలా టేస్టీ ఉంటాయి, ఇవి చాలా హెల్తీ రెసిపీ కూడా పిల్లలకి. ఫ్రై అయిపోయాయండి, వీటిని తీసుకుంటున్నాను ప్లేట్లోకి. రెడీ అయిపోయాయి గోధుమ పిండి స్నాక్స్. మీకు మా వంటలు కనుక నచ్చినట్లయితే మా వీడియోని ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి.